తెలంగాణ ట్రాక్టర్ యూనియన్ తరఫు నుంచి మాట్లాడేది ఏంటంటే ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మనకు ఎంఆర్ఓ సార్ పర్మిషన్ ఇస్తా అంటే మా ట్రాక్టర్ ట్రాక్టర్ యజమానులు అందరూ ట్రాక్టర్ పంపించేసి పంపించిన తర్వాత ఇక కరెక్ట్ తొమ్మిదేళ్ల టైంలో వేబిల్ కోసం మేము అందరం ఎదురు చూస్తున్నాము అదే టైంలో పక్క గ్రామం అయినటువంటి కొడిజాల గ్రామం నుంచి కొంతమంది అక్రమంగా మా ఇసుకను తరలిస్తున్నారు అని చెప్పి వాళ్ళందరూ కలిసి గట్టుగా ఇరవై ముప్పై ట్రాక్టర్లు తీసుకొచ్చుకొని ఒక యాభై అరవై మంది లేబర్లు అందరూ అక్రమంగా పోలీసు వాళ్ళకి ఇబ్బంది చేసుకుంటా మా ఇసుక ట్రాక్టర్ని ఆపేసినట్టనే ఇంకా మేము మేము మేమందరము కలిసి మాట్లాడిన తర్వాత మా మా ఊరు గ్రామ పెద్దలు మాట్లాడిన తర్వాత మీరు ఇసుక నడపకండి లేకపోతే మేము కూడా మేము కూడా నడుపుతాం మీ వాగు నుంచి అని చెప్పి చెప్పేసరికి మేమందరము మాట్లాడుకొని మీ ఇసుక మీరు నడుపుకోండి మీ దారి నుంచి మీ శివార్ల నుంచి మీరు నడుపుకునేలా మా ఇసుకను మేము మా మా శివార్ల నుంచి మేము నడుపుకుంటామని చెప్పి మాట్లాడుకున్నాం అయితే ఇంకా వాళ్ళు సరే అని చెప్పి ఇక్కడ చల్లిపోయి మండల ఆఫీస్కి పోయిండ్రు మండలాఫీస్ పోయిన తర్వాత ఎంఆర్ఓ వచ్చిన వచ్చిన తర్వాత వాళ్ళు ఒక వినతి పత్రం రాసిండ్రు కొత్తంగా గ్రామంలో ఉన్నటువంటి టాక్టర్ల బేబీలు ఇవ్వకండి అని చెప్పి ఎంఆర్ఓ సార్కు దంకి ఇచ్చినట్టు మాకు వెళ్ళడైతుంది ఎంఆర్ఓ సార్ మా మాటలకు అసలు ఒక ఒక వన్ పర్సెంట్ కూడా మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు వీళ్ళందరూ ట్రాక్టర్లకు సార్ మీరు వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకెందుకు రెస్పాన్స్ ఇస్తున్నారు వాళ్ళకెందుకు రెస్పెక్ట్ ఇస్తున్నారు మేము కూడా ట్రాక్టర్ యజమానం కదా మేము కూడా మా బాధ్యతంలో జీరో జీరో పర్సెంట్ కూడా మేము దొంగతనంగా అక్రమంగా ఇసుక నడిపిస్తే వేగులు తీసుకుంటున్నాము ఇందిరా మీరులకు సార్కు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది వర్ణి మండలంలో ఉన్నటువంటి మనకు ఎక్కువగా మనం ఇసుక తరలించే గ్రామం వర్ణి మండలము వర్ణి మండలంలో ప్రతి గ్రామంలో ఎవరైనా అడిగినా కానీ వీళ్ళు కొత్తంగల్ గ్రామం నుంచి మంచిగా ఇసుక మాకు సప్లై చేస్తున్నారని చెప్పి సార్ కూడా మంచి పేరు వచ్చింది పోచారం సార్ కూడా చెప్పిండు సరే అవన్నీ ఓకే ఎంఆర్ఆ సార్ ఈరోజు మ్యాటర్ వచ్చేసరికి మేము ఏమన్నామంటే ఒక ట్రిప్పు తీసుకొని వచ్చినాం కదా సార్ ఆ ఒక ట్రిప్పును మేము ఎక్కడికైతే మీరు ఇస్తామని చెప్పిండు అక్కడికి వే ఇచ్చేస్తే మేము అక్కడ పోసుకుంటాము తర్వాత మేము మళ్ళీ ఇంకా రాము మీరు సర్వేది పిలిపించి అక్కడ చేసిన తర్వాత కొడిజల్లది కొడిజలకు పొతంగాలకు పొతంగలకు వేరే వేరే చేసిన తర్వాత మీరు పర్మిషన్ ఇస్తే మేము మంచిగా పద్ధతితో నడుపుకుంటామని చెప్పినాము ఆల్రెడీ మేము అందరు మా గ్రామ కమిటీ అందరూ మాట్లాడుకున్నాము గుడికి డబ్బులు ఇస్తున్నాము సొంత పేర్లు ఎలాంటి మేము తప్పుడు మాటలలో తప్పుడు సమాచారం కూడా ఏం లేదు మాది పుడిజల వాళ్ళు మాత్రము సార్కు ఎంఆర్ఓ సార్కు ఏం మాట్లాడినో మాకు అసలు పొద్దున ఆరు గంటలకు పెట్టిన బండ్లు ఇప్పుడు సాయంత్రం ఆరున్నర అవుతుంది డ్రైవర్లు మేము అందరము ఇక్కడ ఇసుకల ఏదో సంపాదించాలనుకుని అంతా ఫీల్ అయిపోతున్నారు అందరూ కొద్దిగా చూసి మాకు పై పైన అందరికీ తెలియజేయండి సార్లకు అంతే అంతకు మీకేం లేదు అందరికీ ఏదైనా తప్పు ఉంటే ఇది క్షమించండి